హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. మార్గశిర లక్ష్మీ గురువారాలు మొదటి రోజు నైవేద్యం అండి పులగం.
పులగం ఎలా చేయాలో చూపిస్తున్నా.
చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఒక బౌల్ తీసుకొని నేను అందులో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నా అండి. ఈ బియ్యానికి నేను హాఫ్ కప్కి కాస్త తక్కువగా పెసరపప్పు తీసుకుంటున్నాను అండి. పెసరపప్పు కాస్త ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం లేదండి. ఇలా తీసుకొని బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక పది పదిహేను నిమిషాల టైం ఉంటే నానబెట్టుకోవచ్చండి. బియ్యం బాగా నానితే రైస్ బాగా అవుతుందండి. లేదంటే మీరు అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. నేను ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటున్నా అండి. ఈ బియ్యం నానేలోగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. పది నుంచి పదిహేను దాకా మిరియాలు తీసుకుంటున్నానండి. దీన్ని ఇలా ఒక గ్లాసులో వేసుకుని కాస్త లైట్గా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. మీరు కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు. జస్ట్ పలుకులుగా ఉంటే చాలండి, పౌడర్ లాగా చేసుకోకూడదు. ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మందపాటి ఒక పాత్ర తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పాత్ర వేడైనాక అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇందులో మనం ముందుగా దంచుకున్న మిరియాలు కూడా వేసుకోవాలి. అమ్మవారికి ప్రసాదాలు ఏవి చేసినా సరే అండి నెయ్యితోటే చేయాలి, నూనెతో మటుకు చేయకూడదండి. మిరియాలు అయినాక ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. ఈ పులగం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారండి. నేను సింపుల్గా ఇలా చేస్తున్నా. ఇప్పుడు చలికాలం కొంచెం కోల్డ్ కాఫ్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇలా మిరియాలు వేసి పెసరపప్పుతోటి అన్నం చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మనం అది తీసుకోవడం వల్ల కూడా తేలిగ్గా జీర్ణం అవుతుంది. మిరియాలు అవి తినటం వల్ల ఈ వేడి అది ఒంట్లో కలిగి బాగా బాగా ఉంటుందండి. కోల్డ్ కాఫ్ రాకుండా హెల్తీగా ఉంటారండి. రైస్ని బాగా రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని వాటర్ పోసుకోవాలి. నేను ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ పోసుకుంటున్నాను అండి. పప్పు వేసినాం కాబట్టి కాస్త వాటర్ ఎక్కువ పడుతుంది. మరి ఇదైతే మెత్తగా అయితే కాదండి, నార్మల్ రైస్ లాగే ఉంటుంది. పప్పు వేసినాం కాబట్టి నేను ఇలా పోస్తున్నా. మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ తక్కువైనా ఎక్కువైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఒకసారి రైస్ని అంతటిని కలిపేసుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మిరియాలు నెయ్యి ఏం లేకుండా ఒట్టి ఉప్పు పసుపు పెసరపప్పు రైస్ తోటి కూడా పులగం చేసుకోవచ్చండి. అదొక విధానం. పులగం ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారండి. సింపుల్గా అమ్మవారికి నేను ఈ విధంగా మొదటి వారం నైవేద్యం చేస్తున్నానండి. అమ్మవారికి ఐదు గురువారాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా నైవేద్యాలు పెట్టాలండి. నేను అది ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వీడియో పోస్ట్ చేస్తుంటాను. ముందుగా ఇలా రైస్ పొంగొచ్చినాక మీడియం మంట పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటేనే కాస్త మెత్తగా ఉడుకుతుంది. ఇలా పూర్తిగా మూత పెడితే వాటర్ పొంగిపోతాయండి. అలా కాకుండా ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతుందండి. నేను ఇది కొంచెం పెద్ద పెద్ద పాత్ర తీసుకుంటున్నాను కాబట్టి వాటర్ అయితే ఏమీ పొంగిపోవట్లేదండి. మీరు కరెక్ట్గా కానీ తీసుకుంటే ఖచ్చితంగా వాటర్ అయితే పొంగిపోతుందండి. అలా కాకుండా మూత ఈ విధంగా పెట్టి ఉడికించుకోండి. రైస్ సిక్స్టీ పర్సెంట్ ఉడికినాక లో ఫ్లేమ్లో పెట్టుకొని పూర్తిగా మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. అప్పుడు రైస్ బాగా ఉడుకుతుందండి. ఇలా ఇలా ఉడికినాక ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోవడమే. మార్గశిర లక్ష్మీ గురువారాలు మొదటి వారం ప్రసాద్ పులగం రెడీ అండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. నేను ఒక బౌల్ నిండా ఇలా రైస్ తీసుకుంటున్నా అండి. ఇలా తీసుకుంటే చూడడానికి లుక్ బాగుంటుందని నేను ఈ విధంగా బౌల్ నిండా తీసుకుని ప్లేట్లో పెట్టేస్తున్నా అండి. అప్పుడు చూడటానికి బాగుంటుంది. ఇది ఇది అమ్మవారికి నైవేద్యంగా అయినా పెట్టొచ్చు, లేదంటే మిగతా రోజుల్లో ఎప్పుడైనా సరే అండి పిల్లలకి లంచ్ బాక్స్ లేకైనా పెట్టొచ్చు. ఎలా చేసినా చాలా హెల్దీ, చాలా మంచిదండి. ఈ సీజన్లో ఖచ్చితంగా ఇలా మిరియాలు వేసి పెసరపప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన నేను కొంచెం కరివేపాకు రెమ్మ పెట్టినానే, చూడడానికి లుక్ బాగుంటుందండి. మీరు ఈ పులగం చేసుకొని అమ్మవారికి మొదటి రోజు నైవేద్యం పెట్టండి. అమ్మవారికి ఈ పూజ ఎలా చేయాలి, నియమాలు ఏ విధంగా పాటించాలన్న ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you watching.